కేరళలోని శబరిమల అయ్యప్ప స్వామిని దర్శించుకున్నారు ఎమ్మెల్యే తోట లక్ష్మీ కాంతారావు. భాగ్యనగర్ అయ్యప్ప సేవా సమితి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు. అందరితో పాటు సామాన్య భక్తుడిగా అక్కడ ఎమ్మెల్యే భోజనం చేశారు. అలాగే భోజనం చేయడానికి వచ్చిన భక్తులకు ఎమ్మెల్యే స్వయంగా అన్నం పప్పు వడ్డించారు. జుక్కల్ నియోజకవర్గంలోని మద్నూర్, బిచ్కుంద మండలాలకు చెందిన అయ్యప్ప స్వాముల సహాయ సహకారాలతో కొనసాగుతున్న అన్నదాన కార్యక్రమంపై ఎమ్మెల్యే హర్షం వ్యక్తం చేశారు. జుక్కల్ నియోజకవర్గానికి చెందిన వారు ఇక్కడ భక్తులకు కడుపు నిండా భోజనం పెట్టడం చాలా ఆనందాన్ని కలిగించిందని చెప్పారు. ఆకలితో అలమటించే భక్తులకు ఉచితంగా అన్నదానం చేయడం, అందులో కేరళ రాష్ట్రంలో చేయడం అభినందించదగ్గ విషయమని అన్నారు. ఎమ్మెల్యే తోటలక్ష్మి కాంతారావు భక్తి సేవా భావాన్ని అభినందిస్తూ భాగ్యనగర్ అయ్యప్ప సేవా సమితి వారు ఎమ్మెల్యేను సన్మానించారు. భాగ్యనగర్ అయ్యప్ప సేవా సమితి అధ్యక్షులు రాధాకృష్ణ గురుస్వాములు, గురుజాల రామ్మోహన్ గురుస్వామి, మల్లారి రఘు గురుస్వామి, బిచ్కుంద పులెన్ విఠల్ గురుస్వామి, తైదల్వార్ రవిస్వామి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
Side, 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 side.
Side side మధ్యలో మధ్యలో.
జుక్కల్ నియోజకవర్గ ప్రజలకు స్వామియే శరణం అయ్యప్ప. ఈరోజు అయ్యప్ప దర్శన భాగ్యం కలిగింది. అయ్యప్ప యొక్క దర్శనము ఈరోజు జరగడం నా జీవితంలో ఎంతో గొప్ప సంఘటనగా నేను అభివర్ణిస్తూ ఉన్నాను. అయితే ఈరోజు జుక్కల్ నియోజకవర్గ ప్రజలు సుఖ సంతోషాలతో, ఆయుర ఆరోగ్యాలతో, ధన ధాన్యాలతో తులతూగాలని చెప్పేసి నేను ప్రార్థించాను. శాంతి స్థాపన జరగాలని చెప్పేసి కూడా నేను ప్రార్థించాను. మనకు మంచిగా పంటలు, మన పిల్లలకు మంచి విద్య, ఆ తర్వాత మంచి వాళ్లకు పదవులు వచ్చేలాగున నేను అయ్యప్ప స్వామిని కోరుకున్నాను. మీరందరూ సంతోషంగా ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటూ స్వామియే శరణమయ్యప్ప.
ప్రాంగణానికి మనం పెట్టిన శబరి ఎట్లయితే రాముడికి శబరి ఎట్లయితే పెట్టిందో ఆ చిన్న చిన్న పండ్లు, అట్లా మన భాగ్యనగర్ అయ్యప్ప సేవా సమితికి వచ్చి ఆ చిన్న ఆ గోరుముద్దల్లాగా తిని మమ్మల్ని ఆస్వాదించి, ఆరు ప్లస్ మనం ఇక్కడ ఉన్న ఏదైతే మామూలు వ్యవస్థతో మనం ఈ అన్నదానం నడిపిస్తున్నాము. అలాగే మీరందరూ వచ్చి ఇన్స్పైర్ చేసి ఫ్యూచర్లో కూడా మీ ప్రయాగరాజ్లో మీరు ఆ కుంభమేళ కూడా చెయ్యాలి, చేసే సత్తా మీకు ఉంది, మీరు చేయగలరని చెప్పి మమ్మల్ని లోపల ఉన్న మా పవర్ని మీరు బయటకు తీయడము మా అందరికీ ఒక ఉత్సాహాన్ని నింపుతుంది. తప్పకుండా సార్, మీ అటువంటి వాళ్ళు ఈ రోజులలో రాజకీయంలో ఉన్నారు, కానీ చాలా తక్కువ మంది ఉంటారు. మీరు మమ్మల్ని అందరినీ మాకు మోటివేట్ చేస్తున్నందుకు మీరు ఇంకా పెద్ద పెద్ద పదవులు, మంత్రి పదవులు, అట్లాంటి పెద్ద పెద్ద పదవులు అధిరోహించాలని ఇవాళ ఆ సాక్షాత్తు ఇది చుట్టూ ఇది పంబా నది, ఇది వాష్ బేసిన్ పంబా నదిలో ఉంది. ఈ పంబా నది గట్టు ఒడ్డున అయ్యప్ప స్వామి వెలిసిండు, పుట్టిండు, దొరికిండు. అటువంటి పంబా నది గట్టు ఒడ్డున మేమందరం కోరుకుంటున్నాము, మీరు త్వరలో ఒక మంచి మంత్రి స్థాయికి వెళ్ళాలని చెప్పేసి మనస్ఫూర్తిగా భాగ్యనగర్ అయ్యప్ప సేవా సమితి కోరుకుంటుంది. మీరు మీ అటువంటి వాళ్లకు పట్టం కట్టాలని చెప్పేసి ఈ యొక్క వాయిస్ ద్వారా మేము ప్రజలందరికీ కోరుకుంటున్నాం. స్వామి శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప, శరణమయ్యప్ప.
అలాగే ప్రయాగరాజ్లో చేయాలంటే అది మేము మాట చిన్న చితిక ప్రాణాలకు సరిపోదు. మేము అంత మీ అటువంటి వాళ్ళ సహకారము, ప్రోద్బలము ఆర్ మీ యొక్క తోడ్పాటు ఉంటే డెఫినెట్లీ అక్కడ మీ పేరు మీద మేము అక్కడ జెండా పాతము ఈ అన్నప్రసాదం ద్వారా. స్వామి శరణమయ్యప్ప, అన్నదాన ప్రవేశ శరణమయ్యప్ప, అన్నదాత సుఖీభవ సుఖీభవ.
అయ్యప్ప సేవా సమితి వాళ్ళు ఎంతో మంచి భోజనాన్ని రుచిగా, శుచిగా, శుభ్రంగా మరియు పౌష్టికమైనటువంటి ఆహారాన్ని వేలాది మందికి ప్రతిరోజు వితరణ చేస్తున్నటువంటి ఈ సందర్భంలో వారిని నేను ఎంతగానో కొనియాడుతా ఉన్నా. మీరు చేస్తున్నటువంటి ఈ సేవ గొప్పది అని చెప్పేసి వాళ్ళకు నిజంగా అందరి తరఫున, భక్తుల తరఫున మరియు నా నియోజకవర్గ ప్రజల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నాకు గర్వకారణం.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!